TTD మాజీ ఈవో ధర్మారెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ధర్మారెడ్డి దుర్మార్గుడు అంటూ దుయ్యపట్టారు. పేరుకు TTD ఈవో అయినా వైసీపీ నేతగా వ్యవహరించారని దుయ్యపట్టారు. laddu కల్తీపై సుప్రీంకోర్టు వెంటనే విచారణ చేపట్టాలంటున్న సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణతో మా ప్రతినిధి శివ ఫేస్ టు ఫేస్.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి Tirupati laddu ప్రసాదంపై వివాదం కొనసాగుతుంది. ఈ laddu ప్రసాదంలో కల్తీ నెయ్యి, పంది, అలాగే ఇతర కొవ్వులు వాడుతున్నారు, మాంసకృతులతో కూడిన కొవ్వులకు సంబంధించిన నెయ్యిలు, నూనెలు వాడుతున్నారనేది ప్రధానంగా ఒక వివాదం కొనసాగుతుంది. దీనిపై మనతో మాట్లాడేందుకు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివాదంపై ఆయన ఏమంటారు, అసలు ఇది నిజమా కాదనేది ఆయన మాటలోనే అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఒక వివాదం అయితే కొనసాగుతుంది. పవిత్రమైన పుణ్యక్షేత్రానికి సంబంధించిన laddu ప్రసాదానికి సంబంధించి ఒక వివాదం కొనసాగుతుంది. కల్తీ నెయ్యి లేదా పంది కొవ్వుకు సంబంధించిన నూనెలు వాడుతున్నారనేది ప్రధానంగా వివాదం కొనసాగుతుంది. దానిపై మీరేమంటారు?
Tirupati తిరుమల దేవస్థానం అనేది అదొక ధార్మిక సంస్థ, కానీ కమ్యూనిస్టులుగా మాకు దేవుడి పైన పెద్ద భక్తి లేకపోయినా రెస్పెక్ట్ ఉంది ఆ ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే రోజుకు 1,00,000 మంది జనం వస్తారు, దాదాపు 20,000 మంది ఉద్యోగులు పనిచేస్తారు, ప్రపంచవ్యాప్తంగా భక్తులకు వస్తున్నారు. అలాంటప్పుడు దాన్ని నమ్మకం అపనమ్మకం చేయడం కరెక్ట్ కాదు. అయితే ఏం జరిగింది ఇక్కడ, ఒకప్పుడు పబ్లిక్ సెక్టార్ నుంచి విజయ డైరీ నుంచి ఆ నుంచి తెప్పించుకునేవాళ్ళు. ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత అందరూ ధర్మారెడ్డి చాలా నటోరియస్ ఫీల్ అవుతున్నారు. అతను వచ్చిన తర్వాత మొత్తం మార్చేశాడు. మార్చి ఇంటర్నేషనల్ కంపెనీ ఏదో ఉల్ఫా గెల్ఫా కంపెనీకి ఇచ్చాడు. వాళ్ళకేమో చరిత్ర బ్యాడ్ హిస్టరీ ఉంది, ఇది విదేశాల నుంచి కూడా దిగుమతి తెప్పించుకుంటుంటారు. అందువల్ల ఈ కల్తీ నెయ్యి కల్తీ ఉందని చెప్పేసి అనుమానం వచ్చింది. దాన్ని టెస్ట్కి పంపించారు. టెస్ట్ పంపిస్తే ల్యాబొరేటరీ కూడా ఇది అచ్చమైన ఆవు నెయ్యి కాదు అని తేల్చేశారు. ఏమేం కలుగుతుందో తర్వాత విషయం. ఎప్పుడైతే అచ్చమైన ఆవు నెయ్యి కాదంటే కల్తీ వచ్చేసేది లెక్క. ఇది చాలా ప్రమాదం. ఒకటి, దానివల్ల అనారోగ్యం ఒకసారి తెలియదు, ఎందుకంటే టేస్ట్ చేస్తారు తప్ప రోజు తినరు కదా Tirupati లడ్లు. భక్తి కోసం కళ్ళు కత్తుకుని తినేవాళ్ళు తప్ప తినాలని స్వీట్లు తినేవాళ్ళు తినే కాదు. చాలామంది స్వీట్ తింటారు, భక్తి లేని వాళ్ళు తింటారు బాగానే. అదొకటి. ఇది వివాదం ఒకటి వచ్చేసింది. ఇదేమవుతుంది, పిలిగ్రిమ్స్ మీద దెబ్బ కొట్టే ప్రమాదం ఉంది. పిలిగ్రిమ్ భక్తి మీద విశ్వాసం దెబ్బతీస్తే కొండ ఆదాయం పడిపోయే ప్రమాదం ఉంది, డెవలప్మెంట్ పోతుంది ఒకటి. ఇంకొకటి, పోనీ సెంటిమెంట్స్ వస్తుంది కాబట్టి దాన్ని దాచిపెడదామంటే అది అనారోగ్య సమస్య, దాన్ని దాచిపెట్టడం మంచిది కాదు. దాని దగ్గర వచ్చేసింది కాబట్టి దీని నుంచి ఒక సుప్రీంకోర్టు వెంటనే జోక్యం పుచ్చుకొని ఎక్స్పర్ట్స్తో ఒక కమిటీ వేసి ఈ వివాదానికి ఒక పరిష్కారం చూపించాలి. లేట్ అయ్యే కొంది రాజకీయాలు ఏంటంటే మొత్తం దిగజారిన రాజకీయాలు. ఆ దిగజారిన రాజకీయాలు ఎవరు ఏం చెప్పినా నమ్ముతారు జనం. అందులో ధర్మారెడ్డి లాంటి వాడు దానికి ఈవో అయిన తర్వాత ఏమి చేసినా అనుమానం పడతారు. అతను అట్లాంటి చరిత్ర కలిగిన వాడు, హీన చరిత్ర కలిగినటువంటి వేత్త. పొరపాటున అతను ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు కానీ హీన చరిత్ర. ఆయన వచ్చిన తర్వాత మొత్తం పాలసీ మార్చేసాడు. మార్చిన తర్వాత ఢిల్లీ ఒక కంపెనీకి అప్పగించాడు. ఆ కంపెనీ చరిత్ర అయితే అంతర్జాతీయ స్థాయిలో దానికి ఉన్న వ్యాపారాలు ఉన్నాయి. EO is the main policy making decision. Board అంతా నా మాత్రం ఊరికి చైర్మన్ కానీ బోర్డులు కానీ వాటికి పెద్దగా రోజు నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకుంటారు, టీఎల్ తీసుకుంటారు, పోతుంటారు. కానీ పాలసీ మేకరు ఈఓ.
ఈవో పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈవో పైన సమస్య వచ్చింది. అందుకని మేము కూడా డౌట్ పడుతున్నాం, దాన్ని ఎంక్వైరీ చేయమని కోరుతున్నాం.
అంటే ఈవో తీసుకు
ఈవో అంటే పాత ఈవో, మాజీ ధర్మారెడ్డి పైన. ధర్మారెడ్డికి మంచి చరిత్ర లేదు. ఆ ధర్మారెడ్డి వాళ్ళు వచ్చిన తర్వాత ఇవి చాలా జరిగినాయి కాబట్టి అది చర్య తీసుకొని కోరుతున్నాం. ముఖ్యమంత్రి ఏం చెప్తే చేసేవాడు ఇతను, ఈయనేం చెప్తే ఆయన ఈయనేవాడే, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి ఆ సమస్య తప్పనిసరిగా ఇతన్ని తీసుకున్నప్పుడు ముఖ్యమంత్రికి అనుమానం ఉందో లేదో తెలియదు. ఇది ఏం చేసినా సరే గవర్నమెంట్కి వస్తుంది, ఆనాడు మా గవర్నమెంట్ మీదకి వస్తుంది, ఆనాడు ముఖ్యమంత్రి మీదకి వస్తుంది. అందుకని ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటే నీకు ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి పార్టీలు మారని చెప్పుకునే బదులు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఈ సమస్య పరిష్కారం చేయడం అనేది నా ఉద్దేశం. నెయ్యి పైన అనుమానం ఇప్పుడు వచ్చింది, అప్పుడు రాలే. వచ్చింటే అప్పుడు కూడా ఈవో కూడా దాన్ని పట్టించుకునేవాడు అనుకుంటా, ఇది రాలేదు, ఇప్పుడు వచ్చింది. వచ్చిన తర్వాత గద్దె వదిలేయండి, ఇంకా అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు కూడా ప్రమాదం జరగకుండా అంటే రెండే పద్ధతులు. ఒకటి దాన్ని బ్యాన్ చేసి పబ్లిక్ సెక్టార్ ఉన్న నెయ్యిని తెప్పించుకోవడం, రెండోది సుప్రీంకోర్టు సుమోటోకి తీసుకొని నిష్ణాతులతో ఎంక్వైరీ చేసుకోవడం.
రైట్, thank you. మొత్తం చూసుకుంటే ఈవో ధర్మారెడ్డి చరిత్ర, నేర చరిత్ర. ఈ TTD ఈవో అయినప్పటికీ కూడా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారు, జగన్మోహన్ రెడ్డి అనుచరుడిగా వ్యవహరించారు. ఆయన నటోరియల్ క్రిమినల్ అనేది ప్రధానంగా CPI Narayana TTD ఈవో ధర్మారెడ్డిపై ఆరోపిస్తున్నారు. సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి దీనిపై దర్యాప్తు చేసి హిందువుల మనోభావాలను కాపాడాలంటూ కూడా CPI Narayana డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సాయితో శివ, బిగ్ టీవీ, న్యూఢిల్లీ.